ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఉప ఎన్నికలకు సంబంధించి ప్రచారం ఈ రోజు సాయంత్రం ముగియనున్న నేపథ్యంలో ఖమ్మం నుంచి మరిన్ని వివరాలను మా ప్రతినిధి ఫణికుమార్ లైవ్లో అందిస్తారు. చెప్పండి ఫణికుమార్, ఈ రోజుతో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ముగియనున్న నేపథ్యంలో ప్రధాన పార్టీల అభ్యర్థులు చివరి రోజు ప్రచారం ఎలా నిర్వహిస్తున్నారు?
ఖమ్మం జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ అలానే బీజేపీ అభ్యర్థులు ఈ రోజు చివరి రోజు కావడంతో నామినేషన్స్ అంటే ఈ రోజు నాలుగు గంటలకు ప్రచారం ముగియడంతో అందరూ కూడా ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు. అంటే గ్రామాల్లో అట్లాగే మండల కేంద్రాల్లోనూ అలాగే ఇటు జిల్లా కేంద్రాల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు అంటే వాళ్ళ అభ్యర్థిని గెలిపించాలని ఇటు బీఆర్ఎస్ అలాగే వీళ్ళందరూ కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే ముఖ్యంగా ఈ జిల్లాలో ఇప్పటి వరకు చూసినట్టయితే బీఆర్ఎస్ పార్టీ తరఫున అలాగే కాంగ్రెస్ పార్టీ తరఫున అలాగే బీజేపీ తరఫున కూడా అంటే రాష్ట్ర నాయకులందరూ కూడా ఆ ప్రచారం చేసి వాళ్ళ అభ్యర్థులు గెలిపించాలని చెప్పడం కూడా జరిగింది.
ఈ శాసన మండలి నియోజకవర్గ పరిధిలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు? సోమవారం ఎన్నికల సందర్భంగా ఎన్నికల అధికారులు ఇప్పటివరకు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే జిల్లాలో నాలుగు లక్షల మంది సుమారు ఓటర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఓట్లు పకడ్బందీగా ఓటు హక్కును వినియోగించే విధంగా ఇక్కడ అధికారులు చేపట్టడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లాలోకి వచ్చేసి నూట పద్దెనిమిది మంది ఆ ఆ ఖమ్మం జిల్లా పోలింగ్ కేంద్రాలను ఇక్కడ నూట పద్దెనిమిది పోలింగ్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అధికారులు కానీ ఇటు పీఓలు అలాగే ఆ రెవెన్యూ సిబ్బంది, అధికార యంత్రాంగం, ఇటు పోలీసులు అందరూ కూడా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు కూడా చేపట్టడం జరిగింది. ఇక జిల్లాలో చూసుకున్నట్లయితే ఇటు ఈ మూడు ఆ నియోజకవర్గాలకు సంబంధించిన ఎన్నికలు ముఖ్యంగా ఉండటంతో ఇక్కడ అన్ని కూడా సజావుగా నిర్వహించేందుకు ఇక్కడ జిల్లా కలెక్టర్ బిపి గౌతమ్ ఆ నేతృత్వంలో ఇక్కడ ఆ పోలింగ్ కేంద్రాలన్నీ కూడా ఆ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టడం జరిగింది. ఇక్కడ ఎన్నికలు అయిన అనంతరమే వెంటనే పోలింగ్ వీటన్ని సామాగ్రిని కూడా వరంగల్ తరలించడం జరుగుతుందని కూడా ఇక్కడ అధికారులు చెప్పడం జరిగింది.
ధన్యవాదాలు ఫణికుమార్.